పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇదొక చరిత్ర. ఈ చరిత్రను ఎవరు చింపేస్తే చిరిగిపోవాల్సింది కానీ, చెరిపేస్తే చిరిగిపోవాల్సింది కానీ కాదు. ఇవాళ ఇంతమంది చిటికేస్తే పరుగులు తీసుకుంటూ వచ్చారంటే మండు టెండని సైతం లక్ష్య పెట్టకుండా ముసలివాళ్ళు, లేడీసు, పిల్లలు, కుర్రవాళ్ళు అందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని మా నాయకుడు ఈరోజు నామినేషన్ ఫైల్ చేస్తున్నాడు, ఆ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆలోచనతో మీరందరూ నలుమూలల నుంచి పరిగెట్టుకుంటూ వచ్చారే, ఆ వచ్చిన మీ ఆత్రుతకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం చూసుకుంటే జగన్ గారు ఒకటే చెప్తారు, నేను ఏదైనా సరే మంచి చేసి ఉంటే మీ కుటుంబంలో ఆ కుటుంబం ఖచ్చితంగా నాకు ఓటు చేస్తుందంట. అలాగే ఆయన మంచి చేసి ఉంటే మీరందరూ నాకు ఓటు చేయండి అని చెప్పి అంటున్నారు. లేకపోతే అవసరం లేదు, మీ ఇష్టం వచ్చేటువంటి వారికి ఓటు చేసుకోవచ్చు అంటున్నారు. ఇది దమ్మున్న నాయకుడు చెప్పే మాట. ఇది ఆషామాషిగా అన్న మాటలు కావు ఇవి. ఈ మాటలను మనం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఈరోజు చాలా మంది చాలా వేషాలు వేసుకొని వస్తున్నారు. వాళ్ళు వస్తున్నటువంటి మనం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళు చెప్తున్నారు, అదేంటి 6 పాయింట్స్ ప్రోగ్రామా? సూపర్ 6. ఆ సూపర్ 6 అంటే నీకు తెలీదు, నాకు తెలీదు, వాడికి తెలీదు. ఆ సూపర్ 6 మీద ఒక ఫోటో లేదు, ఒక గుర్తు లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వేసుకుని సూపర్ 6, సూపర్ 6, సూపర్ 6. ఏంటో సూపర్ 6? జనాల్ని మోసం చేయడానికి. కాబట్టి ఈరోజు మన నాయకుడు ఇచ్చినటువంటి ప్రతి మాట కానీ, ప్రతి హామీ కానీ ఈరోజు ఆయన మన ఇళ్ళకి పంపిస్తున్నారు. ఈనాడు అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చూసాం. ఈ సంక్షేమ కార్యక్రమాలు మనం అనుభవిస్తున్నాం. అనుభవిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని మనం ఖచ్చితంగా రేపు ఉదయం గెలుపు వైపు మార్గం తీస్తుందని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.
నేను ఈ ఉత్సాహాన్ని, ఇదే ఊపుని మీరు ఎన్నికల వరకు కొనసాగించి మీరు మన అసెంబ్లీ సెగ్మెంట్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మనం ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఇక్కడ అలాగే ఎంపీగా పేరాల తిలక్ను ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి కాబోతున్నాను. నేను అంటున్నాను, మీరు ఎవరికి పనికిరానటువంటి ఓటేసి ఏం చేస్తారు? మీరు మీ గవర్నమెంట్ రాదు, అది అందరికీ తెలిసిందే. ఎవరిని అడిగినా చెప్తారు, ఇక్కడ సీతారాం గారు, అక్కడ జగన్ గారు ఉభయలు గెలుస్తారు అని చెప్పి. మరి అలాంటి మంచి వాతావరణాన్ని మనం పాడు చేసుకోకూడదు. ఇవాళ ప్రతి ఒక్కటి కూడా ఎస్ మన ఆధారమే జగన్ అని చెప్తున్నారు. కరెక్ట్, మన ఆధారమే జగన్. ఆయన అన్నాడంటే చేస్తాడంటే, చెప్పాడంటే చేస్తాడంటే, దానికి తిరుగులేదు. నేనున్నాను, నేను విన్నాను, మీరు ఎందుకు కాబడిపోతారు అని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు. ఇది ఆయన ఇచ్చినటువంటి మాట తప్పనటువంటి మనిషి. అలాంటి మనిషి కోసం మనం ఎన్ని త్యాగాలు చేసినా పర్వాలేదు, ఆహార్యం కష్టపడి రేపు మనం గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపు మన ప్రభుత్వంలో ఉంటాం, మనం ఖచ్చితంగా ఉంటాం, నీకు అనుమానం ఏం లేదు. అందుకే నేను అంటున్నాను, నేను ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నటువంటిది, నేను చెప్తున్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. 37 పథకాలు ఈనాడు ఇస్తున్నారు. 30 పథకాలు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలకు వస్తున్నాయి. మరి 7 పథకాలు చెప్తున్నారు ఆయన, 32 లక్షల ఇళ్ల పట్టాలు, అలాగే కొన్ని లక్షల క్వింటాల బియ్యం, అలాగే మన పెన్షన్లు, ఇవన్నీ కూడా మనకు వస్తున్నాయి. తర్వాత రేపో మాపో మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. ఆ మేనిఫెస్టో ఇంకేమవుతుందో మనకు తెలియదు. ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోని ఖచ్చితంగా మీరు ఆ మేనిఫెస్టోని వినండి, చదవండి. మీరు చదివి అందులో వాస్తవాలను గమనించండి, గ్రహించండి అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందుకే ఉచితంగా పేదవారికి విద్య అందిస్తున్నాను. అలాగే మనకి ఆరోగ్యం చూస్తే ఈవేళ 25 లక్షలు ఆరోగ్యశ్రీని ప్రకటించాడు. ఆ గుద్దలో దమ్మున్న నాయకుడు కావాలి కదా. అదే ఆ నాయకుడే ఈనాడు మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇదే ఉత్సాహంతో ఇదే ఊపుతో మనం ఖచ్చితంగా 13వ తారీఖు నాడు రేపు జరగబోయే ఎన్నికల్లో మీకు 2 ఓట్లు ఇస్తారు. ఒక ఓటు ఎమ్మెల్యేకు, ఒక ఓటు ఎంపీకు. ఈ 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు చేసి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. ఇంకా చెప్పాలనుంది కానీ ఎండ నడినెత్తున మారిపోతుంది. మీరు కింద మీద మంట పెట్టట్టుకుంది కదా, కాబట్టి ఈ మంటలు సైతం ఖాతరు చేయకుండా వచ్చిన మీ అందరికీ నా పాదాభివందనం తెలియజేసుకుంటూ మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జై జగన్, జై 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 జగన్. Thank you.
మంచి జరిగితే ఓటేయండి, మంచి జరిగితే ఓటేయండి. జై జగన్.